Hi friends, welcome to Delta News. Guntur జిల్లా కొల్లిపర మండల పరిధిలోని హనుమాన్పాలెం, కొత్త బొమ్మవానిపాలెం గ్రామాల మధ్య గుర్తు తెలియని శవాన్ని గుర్తించినట్లు కొల్లిపర ఎస్ఐ are Ravindra Reddy వెల్లడించారు. రేపల్లె బ్యాంక్ కెనాల్లో ఈ డెడ్ బాడీ కొట్టుకొచ్చిందన్నారు. చనిపోయిన వ్యక్తికి వయసు 40 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల మధ్య ఉంటుందన్నారు. చేతికి సాయిబాబా ఉంగరం, ముత్యం ఉంగరాలతో పాటు ఎర్రని కాశీదారం, ఫ్రెండ్లీ బ్యాండ్ ఉన్నట్లు ఎస్ఐ చెప్పారు. నల్ల రంగు ప్యాంటుతో పాటు బెల్టు ధరించి ఉన్నాడని చెబుతూ మట్టి కలర్ షర్టు వేసుకున్నట్లు తెలిపారు. బాడీని పోస్టుమార్టం నిమిత్తం తెనాలికి తరలించినట్లు వెల్లడించారు. ఈ శవానికి సంబంధించిన బంధువులు ఉంటే వెంటనే కొల్లిపర పోలీసులను సంప్రదించాలని రవీంద్రారెడ్డి కోరారు.